Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చాలా రోజులు అయిపోతుందండి వీడియో చేసి, వీడియో రిలీజ్ చేస్తామన్నాం కానీ రిలీజ్ చేయలేదండి. కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే వీడియో అనేది రిలీజ్ చేయలేకపోయామన్నమాట. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఆఫర్స్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. నెక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక ఈ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా డౌట్స్ ఉన్నాయండి. ఫస్ట్ మోస్ట్లీ అయితే బిగినర్స్ కండి, బిగినర్స్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటా అని చెప్పి వన్ ఆర్ టూ కాల్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ మెసేజెస్ కూడా వస్తున్నాయి అనమాట. అక్క ఎలా చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, మాకు బిగినర్ కిట్ యూజ్ అవుతుందా యూజ్ అవ్వదా అని చెప్పేసి అయితే అడుగుతున్నారండి. వాళ్ళ గురించి అయితే ఈ ఒక్క వీడియోతో ఫుల్ క్లారిటీ వస్తుందని అనుకుంటున్నానండి. బిగినర్కి బిగినర్ కిట్ అవసరమా అంటే మా దగ్గర ఉన్న beginner kit six twenty nine rupees అండి. మెయిన్గా బిగినర్కి కావాల్సింది bangles, threads, glue, B seven thousand gum. B seven thousand gum ఎందుకంటే కుండం మీద కుండం స్టిక్ చేయడానికి. ఇలా ఇవైతే మోస్ట్లీ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి కుండమ్స్ అండి. మా దగ్గర వచ్చేటప్పటికి సిక్స్ ట్వంటీ నైన్లో కుండమ్స్ కూడా వస్తాయి అన్నమాట. Square, triangle, round each shape కూడా ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి. అండ్ గ్లాస్లో వచ్చేటప్పటికి త్రీ షేప్స్ వస్తాయి అన్నమాట. అది గోల్డ్లోను వైట్ అనమాట. ఈ బిగినర్ కిట్ అనేది మీకు యూజ్ అవుతుందా అంటే కనుక ఈ బిగినర్ కిట్ అనేది మీకు అన్యూజ్ అవుతుందండి. నెక్స్ట్ మాకు ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి బిగినర్ కిట్ సేల్ చేయడం వల్ల మీకు అన్యూజే అవుతుంది, కానీ మాకు మాకు యూజ్ అవుతుంది, కానీ మీకు అనేది అన్యూజ్ అవుతుందండి. దాని గురించి అయితే ఈ వీడియో అయితే క్లారిటీ ఇస్తున్నాను. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, అక్క నేను ఆల్రెడీ బిగినర్ కిట్ తీసుకున్నాను, నాకు అది ఏమాత్రం యూజ్ అవ్వట్లేదు, కస్టమర్స్ నాకు ఒకే డిజైన్ అడుగుతున్నారు, ఆ డిజైన్కి సంబంధించిన మెటీరియలే కావాలి నాకు, నేనేమో హోల్గా బిగినర్ కిట్ తీసుకున్నాను, ఇప్పుడు ఇది దేనికి యూజ్ అవ్వట్లేదు అక్క, ఏదైనా సజెషన్ ఇవ్వండి అని అడిగారు. చాలా అంటే చాలామంది అడిగారు అనమాట. అందుకనే అయితే ఈ వీడియోలో చెప్తున్నాను, బిగినర్కి బిగినర్ కిట్ అనేది అన్యూజ్ అండి. మెయిన్గా మీరు ఏదైనా ఒక డిజైన్ తీసుకొని దానికి సంబంధించిన మెటీరియల్ తీసుకోవడమే బెస్ట్ అని చెప్తాను. ఒకవేళ బిగినర్ కిట్ తీసుకున్నా మీకు అవి ఆన్లైన్ క్లాసెస్ వరకే యూజ్ అవుతాయండి. తర్వాత మీకు అవి అన్యూజ్ అవుతే మీరు మెయిన్గా తీసుకోవాల్సింది గ్లాసు, గ్లాస్లో వైట్, గోల్డ్ ఈ రెండిట్లో మెయిన్గా ట్రై చేయండి. తర్వాత అయితే కనుక కలర్స్లోకి తీసుకోండి. అంతేగాని మోస్ట్లీ ఫస్టే కలర్స్ అయితే తీసుకోవడం వల్ల ఇంత అమౌంట్ ఒక మీరు ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకొని బిగినర్ కిట్ అయితే కూడా వేస్టేనండి. ఫస్ట్ అయితే బిగినర్స్ అయితే కనుక మీరు ఏదైనా ఒక డిజైన్ అనుకుని అది మీ శారీకి మ్యాచ్ అవుతుందంటే కనుక ఆ కలర్స్లో ఆ కుండమ్స్ అయితే తీసుకోండి. ఒకవేళ అవి మీకు సేల్ అవ్వకపోయినా మీ శారీ మ్యాచింగ్ అనేది అవుతుంది అనమాట. అండ్ యూట్యూబ్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో పెట్టండి. మాకు వ్యూస్ లేవు కదా, మాకు సబ్స్క్రైబర్ లేరు కదా అని అయితే అస్సలు బాధపడద్దండి. వ్యూస్ ఉంటేనే యూట్యూబర్, సబ్స్క్రైబర్ అయితేనే కనుక మనం క్లిక్ అవుతామన్న మాట అయితే కొన్ని విధాలుగా సక్సెస్ అవుతాం, కొన్ని విధాలుగా అయితే మనం ఒక విషయం అయితే ఆలోచించాలండి. పాతకాలం రోజుల్లో అయితే నోటి మాట ద్వారానే అయితే బిజినెస్లు జరిగినాయండి. ఇప్పుడు కూడా అదే మనం అప్లై చేయొచ్చు. వ్యూ వ్యూసే ఉండాలి, ఖచ్చితంగా వ్యూస్ ఉంటేనే అవుతాయి, వ్యూస్ లేకపోతే మీరు ఏమీ చేయలేదు అని చెప్పే వాళ్ళ మాటలను అయితే వదిలేసేయండి. ఖచ్చితంగా మీరు చేయగలరు. ఎందుకంటే మనం చెయ్యాలని పట్టుదలతో ఉంటే ఖచ్చితంగా చేయగలం మన బిజినెస్. నెక్స్ట్ వచ్చేసి ప్రైస్ ఫిక్సింగ్ అండి. ప్రైస్ ఫిక్సింగ్ కూడా మీరు ఫస్ట్లో కదా మీరు మీరు తీసుకున్న కుందన్స్కి మీరు కొంచెం లోగానే పెట్టుకోండి. My suggestion అంటే ఇది తీసుకుంటే తీసుకోవచ్చు. అండ్ ఎక్కువే ప్రైస్ పెట్టుకొని చేయాలంటే లో ప్రైజెస్ దగ్గర తీసుకునే వాళ్ళు ఉంటారు కస్టమర్స్, హై ప్రైజెస్ దగ్గర తీసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. హై ప్రైజెస్ దగ్గర తీసుకునే వాళ్ళు పర్టికులర్గా అక్కడే ఉంటారని అయితే మనకి ఏం లేదు కదా అండి. లో ప్రైజెస్ నుంచి స్టార్ట్ చేయండి, తర్వాత మీరు డెవలప్ అవుతూనే ఉంటారు. మీరు మీ కష్టానికి టూ హండ్రెడే వేసుకుంటారా అన్న హండ్రెడే వేసుకుంటారా అని అన్నట్టే కనుక నేనైతే ఫస్ట్ చెప్తానండి, మీరు ఫస్ట్లో లోగానే వేసుకోండి. ఎందుకంటే మీరు ఈరోజు బిగినర్ కాబట్టి ఒక సెట్ చేయడానికి మీకు వన్ డే లేకపోతే వన్ అండ్ హాఫ్ డే పట్టచ్చు. అదే మీ చేయి తిరిగింది అనుకోండి, అప్పుడు మీరు అదే సెట్ని వన్ అవర్లో చేయొచ్చు, హాఫ్ అన్ అవర్లో చేయొచ్చు. మీరు వన్ డేలో ఫిఫ్టీన్ సెట్ చేయగలరు. అదే మీరు లో ప్రైజెస్ చెప్పుకుంటే టెన్ సెట్ చేసుకున్నారంటే ఆ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకోండి. అదే ఇప్పుడు మొత్తానికి ఏమీ స్టార్ట్ చేయకపోతే ఈ టూ హండ్రెడ్ అనేది కూడా ఉండదు కదా అండి. అందుకే ఇది my suggestion అనమాట. నచ్చితే తీసుకోండి, లేకపోతే టేక్ it easy. Next అయితే ఇప్పుడు వీడియో అయితే లెంత్ వెళ్ళిపోతుంది కదా అండి, ఆఫర్స్లోకి వెళ్ళిపోదాం. ఈ ఆఫర్స్ అనేవి అక్టోబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది దేనికి అన్నది అందరికీ ఆల్రెడీ తెలుసు కదా అండి. మా యోగ్దా పాప సెవెంత్ మంత్ బర్త్డే స్పెషల్గా నెక్స్ట్ ఈ మంత్లోనే నాకు ఇంకో అకేషన్ అయితే కూడా ఉందండి, మా షీరో బర్త్డే అనమాట. నెక్స్ట్ దసరా సేల్స్ అండి, ఇవి కూడా ఉంటాయి అనమాట. దసరా సేల్స్ అనేవి దసరాలో కూడా ఇంకా రన్ అవుతాయి. ఈ టూ అకేషన్స్ ప్లస్ దసరాకి సంబంధించిన ఆఫర్స్ అయితే ఉంటాయి అనమాట. ఫస్ట్ అయితే మెయిన్ బ్యాంగిల్స్ అండి. మన దగ్గర బ్యాంగిల్స్లో వచ్చేటప్పటికి కిడ్స్ రౌండ్ ఫ్లాట్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి మీకు వన్ టెన్ రూపీస్ పడతాయండి. One cut, two cut, four cut అయితే అవైలబుల్గా ఉన్నాయి. రౌండ్లో అయితే కనుక టూ కట్ ఫోర్ కట్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి అడల్ట్ అండి. బ్యాంగిల్స్లో two four, two six, two eight, two ten. ఇవి వచ్చేటప్పుడు కూడా one cut, two cut, four cut.
Cut వచ్చేటప్పటికి వన్ టెన్ రూపీస్ అండి. సిక్స్ కట్ వచ్చేటప్పటికి మీకు two six, two eight, two ten ఏవైనా కూడా మీకు వన్ ఫిఫ్టీన్ రూపీస్. టూ ఫోర్లో వచ్చేటప్పటికి సిక్స్ కట్ వన్ టెన్ అండి.
కుందన్స్లోకి వెళ్ళిపోతామండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మేము థౌజండ్ బిల్ చేస్తున్నాం కదా, టూ థౌజండ్ బిల్ చేస్తున్నాం కదా, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడిగారు. అండ్ నెక్స్ట్ యూట్యూబ్లో కూడా కుందన్స్ కూడా మీరు ఏమైనా ఆఫర్ పెట్టరా అని చెప్పి ఒక మేడం అయితే అడిగారు. నెక్స్ట్ వచ్చేసి నిన్న రిలీజ్ చేయాలని ఆఫర్ ఏం లేదా అని ఒక మేడం అయితే అడిగారు. నిన్నే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయిందండి, అందుకని ఈరోజు అయితే రిలీజ్ చేశాను.
మీకు ఫైవ్ పర్సెంట్ అనేది థౌజండ్కి టూ థౌజండ్కి కన్నా కూడా బెస్ట్ ఆఫర్ అనమాట. టెన్ గ్రామ్స్కి టెన్ గ్రామ్స్ ప్రైజ్లో ఉన్న వాటికి మీకు ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు గ్లాస్ ఉన్నది కదా అండి, సెవెంటీన్ రూపీస్, నేను ఫైవ్ పర్సెంట్ ఇస్తే మీకు ఎయిటీ ఫైవ్ పైసాయే తగ్గుతుంది. అలా కాకుండా పర్సంటేజ్ లేకుండా కాకుండా నేను వన్ రూపీ అనేది తగ్గిస్తున్నాను అనమాట. ఇప్పుడు మన దగ్గర ఆల్మోస్ట్ మ్యాట్ అన్నీ కూడా సిక్స్టీన్ రూపీస్ ఉంటాయండి. మన వెబ్సైట్లోకి వచ్చి చూస్తే కనుక తెలిసిపోతుంది అనమాట, వాట్సాప్ అకౌంట్లో చూస్తే. ఇప్పుడు మీకు గ్లాస్ కూడా సిక్స్టీన్ రూపీస్కే వస్తుంది. అలాగా అవి ఏంటో చూసేద్దామండి. Six K, eight K, square, drop, triangle, ఇందులో పర్టికులర్గా మీకు సెవెంటీన్ అని మెన్షన్ చేసినవన్నీ కూడా సిక్స్టీన్కి వస్తాయి. ఎయిటీన్ అని మెన్షన్ చేసినవన్నీ కూడా సెవెంటీన్కి వస్తాయి. నైన్టీన్ అని మెన్షన్ చేసినవి కూడా ఎయిటీన్కి వస్తాయి. ట్వంటీ అని మెన్షన్ చేసినవి నైన్టీన్కి వస్తాయి. ట్వంటీ టూ అని మెన్షన్ చేసినవి ట్వంటీ వన్కి వస్తాయి. అది గ్లాస్ కుందమ్స్, సిరామిక్ కుందమ్స్, పెరల్ కుందమ్స్ అండి. ఈ ఆఫర్ అయితే ఒకసారి అయితే పర్టికులర్గా వినండి. మనం ఫైవ్ పర్సెంట్ కన్నా కూడా ఎక్కువ ఆఫర్ అయితే ఇస్తున్నాం కుందమ్స్ మీద. ఎవరు కూడా ఎప్పుడు కూడా ఈ ఆఫర్ అయితే ఇవ్వలేదండి. టెన్ గ్రామ్స్కి మనం ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఆఫర్ అయితే ఇస్తున్నాం అనమాట. థౌజండ్కి ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం కన్నా టెన్ గ్రామ్స్కి ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం అనేది చాలా బెస్ట్ ఆఫర్ అనేది.
నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేటప్పటికి మన దగ్గర ట్వెల్వ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి సెపరేషన్ బాక్స్ అండి. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. కుండమ్స్ పెట్టుకోవడానికే కాదు, ఇయర్ రింగ్స్, జ్యువెలరీస్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతున్నాయి. ఇవైతే చాలా అంటే చాలా మూవ్ అయినాయి అనమాట. వీటిలో కూడా ఆఫర్ పెట్టమని అడుగుతున్నారు, అందుకని చెప్పేసి దీనికి కూడా ఆఫర్ అనేది మీకు లాస్ట్ మంత్ అయితే మినిమం ఇంత చెయ్యాలి, చేస్తే ఈ ప్రైస్కి వస్తుందని అయితే పెట్టాము. ఇప్పుడు అలా లేదండి. మీరు వన్ బాక్స్ తీసుకుంటే కనుక వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది అనమాట. ఇంకా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇంకో లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్, ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో కాబట్టి ఈ వీడియోని మీరు ఒక టెన్ మెంబర్స్కి సెండ్ చేసి ఆ సెండ్ చేసిన స్క్రీన్ షాట్ అయితే మాకు షేర్ చేస్తే కనుక మీకు ఫ్రీ గిఫ్ట్ అనేది అవైలబుల్ అండి. అది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా వ్యూస్లో చూసినప్పుడు మీరు ఇది టెన్ మెంబర్స్కి షేర్ చేసి మాకు అది స్క్రీన్ షాట్ కనుక షేర్ చేస్తే కనుక మీకు ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి.
నైన్.
ఈ ఫ్రీ గిఫ్ట్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రీ గిఫ్ట్ ఇచ్చినప్పుడు కుండమ్స్లో తీసేసుకుంటే అది ఆటోమేటిక్గా అటు వెళ్ళిపోతుందండి, కుండమ్స్తో పాటు వచ్చేస్తుంది. అలా కాకుండా కుండమ్స్ కాకుండా విడిగా తీ ఫ్రీ గిఫ్ట్ వస్తే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట.
చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనం ఒక ట్రస్ట్కి అయితే పంపించినాయి అనమాట. ఈ మేడం కూడా క్లాసెస్ అనేది చెప్తారనమాట. ఇందులో ఈ మేడం తీసుకుంది only glass white, gold and cutters, head bands, rubber bands ఇలాగా బిగినర్ కిట్కి ఇలా అయితే తీసుకున్నారు. ప్రీ బుకింగ్ అని వీడియోస్ అయితే వస్తున్నాయి కదా అండి, అవి ఎందుకు పెడుతున్నామంటే ముందుగా మేము ఆఫర్ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి మీకు ఆ కుండమ్స్ అయితే ఉండకపోవచ్చండి ఆఫర్లో పెట్టినప్పుడు. అందుకని ముందుగానే బుక్ చేసుకుంటే కనుక మీకు ఆ ఆఫర్ డే రోజు మీకు ఆ ప్రైజే పడుతుంది అనమాట. అందుకని ప్రీ బుకింగ్ అనేది కూడా అవైలబుల్గా ఉందండి. అండ్ ఆ రోజు బిజీగా ఉండొచ్చు, ఆర్డర్స్ అనేవి బుక్ అవ్వకపోవచ్చు కాబట్టి ముందుగానే ప్రీ బుకింగ్ అనేది మీకు ఇప్పుడు నుంచే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ ఏవే కలర్స్ ఉన్నాయి, ఏవే కుండమ్స్ ఉన్నాయని కూడా మీకు షార్ట్ వీడియోస్లో వస్తాయి అన్నమాట. వీడియో అయితే లెంత్ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.